హలో ఫ్రెండ్స్, ఇవాళ కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే రఘురామ్ని అలా పడుకోబెట్టిన తర్వాత గురువు గారు ఇలా చెప్తూ ఉంటారు, చూడండి ఇతను బ్రతుకుతాడన్న ఆశ ఏమాత్రమూ లేదు, ఇంకా చివరి క్షణాల్లో ఉన్నాడు, ఏ క్షణమైనా తన ఊపిరి ఆగిపోవచ్చు, అతని గుండె మీకోసమే కొట్టుకుంటుందని ఇంతకు ముందు కూడా చెప్పాను, ఇక ఆ గుండె ఎప్పుడు ఆగిపోతుందో తెలియదు, అంతలోపు మీరంతా కావాలనుకున్న వాళ్ళు తనతో మాట్లాడండి, మీ మాటలైనా తను వింటాడేమో, కనీసం ఒక మాట అయినా వింటాడేమో, మీరందరూ అడిగి చూడండి, ఆ దేవుడికి మొక్కుకోండి బ్రతకాలని, అంతేకాని బ్రతుకుతాడన్న ఆశ మాత్రం నేను చెప్పట్లేదు, ఏ క్షణమైనా ఆ గుండె ఆగిపోతుంది అని చెప్పగానే ఇక అప్పుడే జానకి వచ్చేసి రఘురామ్ అందరూ అలా చూస్తూ రఘురామ్ దగ్గరికి అందరూ వచ్చి అలా చూస్తూ ఏడుస్తూ ఉంటే అప్పుడు సుందరమ్మ రఘురామ్ దగ్గర వచ్చి మీద పడి ఏడుస్తూ ఉంటుంది. రఘు లే రఘు, నేను రా మీ అమ్మని రఘు, మాట్లాడు రఘు, లే రఘు అని అంటూ, నాకు ఇప్పుడే నువ్వు దూరం అయిపోతావా రఘు, అలా చెయ్యొద్దు, నేను మీ అమ్మని రఘు, బ్రతుకు రఘు, నా కోసం కాకపోయినా మన కుటుంబం కోసం బ్రతుకు రఘు అని అంటూ రఘురామ్ని పట్టుకొని సుందరమ్మ ఏడుస్తూ ఉంటుంది. ఇక అలా సుందరమ్మ ఏడ్చిన తర్వాత జానకి ఇలా ఏడుస్తూ ఉంటుంది. ఏమండి లేవండి లేవండి, నేను మీ జానకిని మాట్లాడుతున్నాను, లేవండి అని అంటూ జానకి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు జానకి ఇలా అంటూ ఉంటుంది, జానకి జానకి నువ్వు నా ప్రాణం అనేవాడివి కదండి, నువ్వు లేకపోతే నేను ఎలా బ్రతుకుతానండి, నా ప్రాణమే పోయిన తర్వాత ఇక నా ప్రాణం కోసం ఎలా లెక్క చేస్తానండి, మీ ప్రాణమే నా ప్రాణం అనుకుని బ్రతుకుతున్నాను, మీ ప్రాణం పోతే నా ప్రాణం కూడా పోతుందండి, లేవండి అని అంటూ జానకి ఏడుస్తూ ఉంటుంది. ఇక సుందరమ్మ మీద పడి మళ్ళీ ఏడుస్తూ ఉంటుంది. లేవు రఘు, ఎందుకు ఇలా అయిపోయింది, నా దేవుడా నా కొడుకుని బ్రతికించు అని అంటూ సుందరమ్మ చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే జానకి కూడా ఏడుస్తూ, ఏమండి లేవండి, నీ జానకి బ్రతకాలి అంటే మీరు లేవాలి, లేదా ఈ జానకి ప్రాణం కూడా మీతో పాటు తీసుకుపోండి, లేవండి అని అంటూ జానకి రఘురామ్ మొహం పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. అలా ఒక్కొక్కరు ఏడుస్తూ ఉంటే ఇంకా శ్రీను అందరూ కూడా బాధపడుతూ చూస్తూ ఉంటారు. ఇక అప్పుడు రామలక్ష్మి జానకి ఏడుస్తూ ఉంటే రామలక్ష్మి దగ్గరికి వచ్చి రఘురామ్ మొహం పట్టుకొని, నాన్న లే నాన్న, నేను నాన్న రామని మాట్లాడుతున్నాను నాన్న, నువ్వు లేకపోతే నేను ఎలా బ్రతుకుతాను నాన్న, ప్లీజ్ నాన్న లేవండి నాన్న అని అంటూ రామలక్ష్మి కూడా ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఇలా జానకి చూస్తూ జానకి రామలక్ష్మి ఏడవటం చూసి తను చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు శ్రీను అక్కడ ఉన్న శివరాం అందరూ కూడా ఏడుస్తూ ఉంటారు. వాళ్ళు అలా ఏడుస్తూ ఉంటే ఇంకా అందరూ కూడా బాధపడుతూ అలా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే రామలక్ష్మి, లేవండి నాన్న, మీరు లేకపోతే ఇక్కడ చాలామంది ప్రాణాలతో ఉండరు నాన్న, అందరం చచ్చిపోవాలా, నువ్వు లేస్తావా నాన్న, లేవ నాన్న అని అంటూ రామలక్ష్మి కూడా ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు రామలక్ష్మి ఏడుస్తూ ఉంటే ఇంకా అందరూ కూడా అలా చూస్తూ ఇంకా అందరూ ఏడుస్తూ ఉంటారు. ఇక బయట మసీదులో ఉన్న వాళ్ళు ఇంకా మసీదు అదే అల్లాకి మొక్కుతూ ఉంటారు. చర్చిలో ఉన్న వాళ్ళు ప్రేయర్లు చేస్తూ ఉంటారు. ఇక హిందూస్ అంతా వినాయకుడికి అందరి దేవుళ్ళకి పూజలు చేస్తూ ఉంటారు. ఇక ఆ రకంగా అందరూ పూజలు చేస్తూ ఇంకా అంతా ప్రేయర్లు చేస్తూ ఉంటే ఇంకా అప్పుడు రామలక్ష్మి ఏడుస్తూ ఉంటే జానకి లేచి పక్కన వెళ్ళిపోయి ఏడుస్తూ నిలబడి చూస్తూ ఉంటే రామలక్ష్మి మళ్ళీ జానకి దగ్గరికి పరిగెత్తుకొని వెళ్ళిపోయి ఏడుస్తూ అమ్మ నాన్నని లేవమని చెప్పమ్మా అని అంటూ రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. ఇక ఆద్య అక్కడి నుంచి పరిగెత్తుకొని పుట్టమన్ను తీసుకొని పరిగెత్తుకొని వస్తూ ఉంటుంది. ఇక ఆద్య ఆ పుట్ట దగ్గర నిలబడి పాముని అడుగుతుంది కదా, మా పెదనాన్నని బ్రతికిస్తావా, నన్ను చంపేస్తావా, ఏం చేసినా నీ ఇష్టం అని చెయ్యిస్తుంది కదా. ఇక అది గుర్తు చూపిస్తూ ఉంటారు ఇక్కడ. ఇక ఆద్య అలా పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. ఇక అప్పుడు శివరాం వెళ్ళిపోతాడు. శివరాం వెళ్ళి రఘురాం దగ్గర కూర్చుని, అన్నయ్య లే అన్నయ్య, ఈ శివరాంకి ఇంకా మంచి చెడు ఎవరు చెప్తారన్నయ్య, నీ తమ్ముడికి పనులు చెప్పాలి అంటే ఎవరు చెప్తారన్నయ్య, నీ అడుగు జాడల్లో నడుస్తున్న నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతావా అన్నయ్య, లే అన్నయ్య లే అన్నయ్య అని చెప్పి అంటూ శివరాం కూడా ఏడుస్తూ ఉంటాడు. ఇక అలా శివరాం ఏడ్చిన తర్వాత లేచి అక్కడి నుంచి ఇంకా బాధ భరించలేక వెళ్ళిపోతూ శ్రీనుని గట్టిగా పట్టుకొని ఏడుస్తూ ఉంటాడు. ఇక చూడరా అన్నయ్యని చూడరా అని చెప్పి ఏడుస్తూ ఉంటాడు శివరాం. ఇక అప్పుడే శ్రీను అలా శ్రీను కూడా ఏడుస్తూ ఉంటాడు. ఇక్కడ దేవుళ్ళకి ప్రతి ఒక్కరు కూడా రఘురాం బ్రతకాలని ప్రేర్లు, చర్చిలో పూజలు, ప్రేర్లు అన్నీ చేస్తూ ఉంటారు. ఇంకా అందరూ అలా మొక్కుతూ ఉంటారు. ఆద్య ఇంకా శివ రఘురాం బ్రతకటం కోసం పుట్టమన్ను తీసుకొని పరిగెత్తుకుని వస్తూ ఉంటుంది. చాలా ఇబ్బంది పడుతూ చాలా దూరం నుంచి అలా పరిగెత్తుకొని వస్తూనే ఉంటుంది ఆద్య. ఇక అప్పుడే అందరూ ఏడుస్తూ ఉంటే శ్రీను ఆ తర్వాత శ్రీను వస్తాడు. రఘురాం అలా శివరాం ఏడ్చిన తర్వాత శివరాంని ఇలా తను పక్కన నిలబెట్టి ఏడుస్తూ ఇంకా అక్కడికి వస్తాడు. రఘురాం దగ్గరికి వచ్చి, మావయ్య లే మావయ్య, నన్ను పుట్టగానే ఈ ప్రపంచానికి మొదటిసారిగా చూపించింది నువ్వే మావయ్య, అలాంటి నువ్వే లేకపోతే ఎలా మావయ్య, చెప్పండి మావయ్య, లేండి మావయ్య, లేవండి, మీరు లేకపోతే ఎవ్వరము కూడా బ్రతకం మావయ్య, మాకు బ్రతకాలని ఆశ కూడా లేదు మావయ్య, నువ్వు లేవాల్సిందే మావయ్య అని అంటూ ఇంకా శ్రీను ఏడుస్తూ ఇంకా అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతాడు. ఇంకా అందరూ కూడా ఏడుస్తూ ఉంటారు. ఇక అప్పుడే అక్కడ ఉన్న గురువు గారు ఇలా అంటూ ఉంటారు, ఎంత ప్రయత్నం చేసినా ఫలితం లేకుండా పోతుంది, ఆయన ఏ మాత్రం చలనం కట్టలేదు అని అంటూ గురువు గారు చెప్తూ ఉంటారు. అంతలో ఆద్య పరిగెత్తుకొని వచ్చేస్తుంది అక్కడికి. ఇక అందరూ అలా చూస్తారు ఆద్య వైపు. ఆద్య పరిగెత్తుకొని వచ్చేసి ఇంకా గురువు గారు ముందు నిలబడి, ఇదిగో స్వామి నేను పుట్టమన్ను తీసుకొని వచ్చాను అని అంటూ చెప్తుంది ఆద్య. చెప్పేసరికి ఒక్కసారిగా అలా అందరూ చూస్తూ ఉంటారు. జానకి ఏడుస్తూ ఇలా అంటూ ఉంటుంది, అమ్మ ఆద్య, మీ పెదనాన్నని బ్రతికించటం కోసం నీ ప్రాణాలు పణంగా పెట్టి ఇంకా మీ పెదనాన్నని బతికించటం కోసం మట్టి తీసుకొచ్చావా అమ్మ అని అంటూ జానకి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడు ఆద్య కూడా ఏడుస్తూ, పెదనాన్న బ్రతకాలి పెద్దమ్మ, పెద్దనాన్న లేకపోతే ఇంకెవరం బతకం కదా, స్వామి మీరు ఫస్ట్ ఇది తీసుకోండి, పుట్టమన్నుతో ఏం చేస్తారో చేయండి, మా పెదనాన్న బ్రతికేలా చేయండి అని అంటూ ఉంటే ఇలా ఇవ్వమ్మా అని అంటూ ఆ గురువుగారు ఆ మట్టిని తీసుకుంటారు. మట్టి తీసుకుని అలా ఆద్య వైపు చూస్తూ ఇలా అంటాడు, నీ కోసం ఆయన మృత్యుంజయ హోమం చేస్తే ఆయన ప్రాణాలు కాపాడటం కోసం నువ్వు మళ్ళీ మృత్యువుతో పోరాడి వచ్చావా అమ్మా అని అంటూ ఇంకా అయ్యా శివయ్య, వీళ్ళ ప్రాణాల కోసం ఈయన ప్రాణాలు కాపాడటం కోసం ఎంతోమంది ప్రాణాలు ఇక్కడ కొట్టుమిట్టాడుతున్నాయి, అందరి ప్రాణాలు కాపాడాలి అంటే నువ్వే నువ్వే దిక్కయ్యా శివయ్య, కాపాడయ్యా అని అంటూ ఇంకా దండం పెట్టుకుంటూ దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటాడు ఆ గురువుగారు. ఇంకా అప్పుడు సుందరమ్మ, జానకి అందరూ కూడా ఏడుస్తూ దండం పెట్టుకుంటూ ఉంటారు. ఇక అప్పుడే శివుణ్ణి పైన చూపిస్తూ ఉంటారు ఆకాశంలో. ఇక అప్పుడు శివయ్యకి దండం పెట్టుకొని వెళ్ళి ఆ బొట్టు ఇంకా నాగుపాము స్పర్శ తగిలిన మట్టిని తీసుకువెళ్ళి రఘురామ్కి బొట్టుగా పెడడు. పెట్టేసరికి ఇక అప్పుడు రఘురామ్ అలాగే పడుకొని ఉంటాడు. నాగుపాము స్పర్శ తగిలిన మట్టి ఇక్కడ పెడతారు కాబట్టి పుట్టలో నుంచి పాము లేచి చూస్తూ ఉంటుంది. ఇక అలా పాము చూస్తూ ఉంటే ఆద్య ఏడుస్తూ ఉంటుంది. మా పెద్దనాన్న బ్రతకాలి బ్రతకాలి అని అంటూ ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. ఇక అంతలో శివరాం అందరూ కూడా ఏడుస్తూ రఘురాం వైపే అలాగే చూస్తూ ఉంటారు. ఇక అంతలో ఇక రఘురామ్ని అలా పడుకోబెట్టారు కదా, ఇంకా దేవుడి మీద భారం వేశాం, బ దేవుడు చూద్దాం బ్రతికిస్తాడేమో అని అంటూ చెప్తూ ఉండగా ఇంకా అందరూ ఏడుస్తూ ఉంటారు. ఇక అప్పుడే జానకి ఏడుస్తూ, అమ్మ ఆద్య, మీ పెద్దనాన్నని నువ్వైనా ఒక్కసారి లేపమ్మా, మీ పెద్దనాన్నకి నువ్వంటే ప్రాణం, నువ్వంటే ఎంతో ప్రేమ, నువ్వు చెప్తే అయినా మీ పెద్దనాన్న లేస్తారేమో, ఒక్కసారి లేపమ్మా అని అంటూ జానకి ఆద్యని అడిగితే అప్పుడు ఆద్య రఘురాం దగ్గరికి వెళ్ళి, పెద్దనాన్న లేవండి పెద్దనాన్న, నేను ఆద్యని వచ్చాను పెద్దనాన్న, నా కోసం మీరు ఎంత చేశారు పెద్దనాన్న, మీరు లేకుండా పోతే ఎలా పెద్దనాన్న, ఇక్కడ నాతో పాటు అందరం అందరూ గుండెలు ఆగిపోతాయి పెద్దనాన్న, మీరు లేకపోతే మేము బ్రతకలేము పెద్దనాన్న, లేవండి పెద్దనాన్న అని అంటూ ఆద్య ఏడుస్తూ ఉంటుంది. అలా ఏడుస్తూ ఉంటే ఇంకా అప్పుడే రఘురాం అలా పడుకొని ఉంటాడు కదా, ఆద్య పైన పడి ఇలా ఏడుస్తూ ఉంటుంది. లేవండి పెద్దనాన్న, మీరు లేకపోతే నాకు బ్రతికి ఉన్న ఈ ప్రాణానికి అర్థం లేదు పెద్దనాన్న, లేవండి లేవండి పెద్దనాన్న అని చెప్పి ఆద్య ఏడుస్తూ ఉంటే ఇక అప్పుడు రఘురాం అలా పడుకొని ఉండటం, హోమం జరిగి జరిగేటప్పుడు ఆద్యని మధ్యలో కూర్చోబెట్టుకోవటం అదంతా ఇక్కడ చూపిస్తూ అంటే రఘురామ్కి ఇంకా వచ్చేస్తూ ఉంటుంది మైండ్లోకి. ఇక ఒక్కసారిగా పూజ జరిగిందా లేదా అన్నట్టుగా రఘురామ్కి కొంచెం కొంచెం స్పృహ వస్తూ ఉంటుంది. ఇక చేతి కదులుతుంది, ఆ తర్వాత కాళ్ళు ఇలా కదిలిస్తూ ఉంటాడు, కళ్ళు కూడా తల అంతా కదిలిస్తూ ఉండటంతో ఆద్య పైకి లేచి, స్వామి ఒకసారి చూడండి పెదనాన్న కదులుతున్నాడు, ఒకసారి చూడండి అని అంటూ ఆద్య అనగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక అంతలో గురువు గారు అక్కడ ఉన్న మందు తీసుకొని ఇలా ఇవ్వు అని అంటూ రఘురాం నోరు తెరిచి ఆ మందుని తాగిస్తాడు. ఇక అప్పుడు ఆ మందు తాగించిన తర్వాత అందరూ అలా చూస్తూ ఉండగానే రఘురాం ఒక్కసారిగా లేస్తాడు. లేచి ఇలా పక్కకి మళ్ళీ వామిటింగ్ చేసుకుంటాడు. ఇంకా మందు వల్ల తన విషు విషం ఉంటుంది కదా, అదంతా వామిటింగ్లో వెళ్ళిపోతుంది. అలా మందు తాగేస్తాడు. తాగిన తర్వాత ఇంకా వామిటింగ్ అయిపోయిన తర్వాత అందరూ దగ్గరికి పరిగెత్తుకొని వచ్చేస్తారు. ఇక అప్పుడే ఒక్కసారి స్పృహ రాగానే రఘురామ్ ఇలా అంటాడు, పూజ హోమం హోమం అయిపోయిందా అని రఘురామ్ అడుగుతాడు. ఇక అప్పుడే అందరూ చాలా సంతోషపడుతూ నవ్వుతూ చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే హోమం అయిపోయిందా అంటున్నారా మావయ్య, మీరు మీ ప్రాణాలతో పోరాడు మావయ్య అని చెప్పి శ్రీను అంటాడు. ఇక అదంతా చూసి జానకి, రామలక్ష్మి అందరూ ఎంతో సంతోషపడుతూ, సుందరమ్మ అందరూ ఆనందంతో పొంగిపోతూ ఉంటారు. ఇక అప్పుడే అక్కడ ఉన్న స్వామి ఇలా చెప్తూ ఉంటాడు, ఇప్పుడు ఈయన ప్రాణాలు కాపాడాము అంటే అంతా ఈ అమ్మాయి చలువే, ఆ అమ్మాయి వల్లే ఈ ప్రాణాలు కాపాడగలిగాం అని అంటూ ఉంటే దేవుడికి దండం పెట్టుకుంటూ అందరూ మొక్కుకుంటూ ఉంటారు. రఘురామ్ ఇలా అంటాడు, ఏంటి జానకి ఏం జరిగింది అని అంటే ఇంకా జరిగింది మొత్తం చెప్తారు. ఇలా పాము కరిచి ఇలా అయ్యింది, ఆద్య మీ ప్రాణాలు కాపాడిందండి అని చెప్తూ ఉంటుంది జానకి. ఆద్య ఈరోజు ఎంత సాహసం చేసిందో తెలుసా, మీ ప్రాణాలు ఇప్పుడు మీరు లేచారు అంటే దానికి కారణం ఆద్య అని చెప్పగానే ఒక్కసారిగా రఘురామ్ ఆద్య వైపు చూస్తాడు. చూసేసరికి ఇంకా అప్పుడు పాము అలా చూసేసి రఘురామ్ లేచాడనేసి ప్రా పాము మళ్ళీ లోపలికి వెళ్ళిపోతుంది పుట్టలోకి. ఇక అప్పుడే ఆద్య ఏడుస్తూ అలా చూస్తూ ఉంటే రఘురామ్ అలా ఆద్య వైపు చూస్తే ఆద్య ఏడుస్తూ అలా చూస్తూ ఉంటుంది. ఇక అంతలో ఊర్లో వాళ్ళందరూ కూడా చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక అప్పుడు అక్కడ ఉన్న గురువు గారులు కూడా అది ఇంకా ఈయన బ్రతకటం చాలా గొప్ప విషయం కాబట్టి అందరూ కూడా పొగిడేస్తూ ఉంటారు. ఇక రఘురామ్ని పైకి లేపి ఇక అక్కడ నుంచి అందరూ వచ్చేసి మాట్లాడతారు. ఇంకా దేవుడికి దండం పెట్టుకుని మొక్కుకుని రఘురామయ్య గారు బ్రతికారు అనేసి అందరూ కూడా దండాలు పెట్టుకుని కృతజ్ఞతలు తెలుపుకుంటారు దేవుడికి. ఇక రఘురామ్ దగ్గరికి వచ్చి మాట్లాడతారు, అయ్యా ఈరోజు మీరు బ్రతికినందుకు మాకు ఎంతో సంతోషంగా ఉంది అని అంటే, ఈరోజు నా ప్రాణాలు కాపాడగలిగింది అంటే నా కూతురు ఆద్యే అని అంటే, ఈ అమెరికా నుంచి వచ్చిన అమ్మాయ అని అంటే, అప్పుడే జానకి అవును అని చెప్పేసరికి సుందరమ్మ కూడా అవును ఆద్య వల్లే ఈరోజు నా కొడుకు మళ్ళీ ప్రాణం పోసుకున్నాడు అని చెప్తే ఇంకా అమెరికా నుంచి వచ్చింది అనుకున్నాం, కానీ రఘురామయ్య గారి ప్రాణాలు కాపాడటానికే వచ్చిన దేవత, ఇంకా ఈమెని మామూలుగా తీసుకువెళితే ఏముంటుంది, పల్లకిలో ఊరేగింపుగా తీసుకెళ్దాం అని అందరూ అనుకుంటారు. అప్పుడు ఆద్య అయ్యో అలా ఎందుకు, నన్ను మామూలుగానే తీసుకువెళ్ళండి వద్దు అని ఆద్య అంటుంది. అప్పుడు రఘురామ్ అయ్యో ఆద్య అలా కాదమ్మా పద నువ్వు అని అంటూ రఘురామ్ కూడా అలా ఆద్యని పల్లకిలో కూర్చోబెట్టడానికి తీసుకొని వెళ్తూ ఉంటారు. ఇక జానకి, శ్రీను అందరూ కూడా ఎంతో సంతోషపడుతూ నవ్వుతూ చూస్తూ ఉంటారు. ఇక ఇంతటితో రేపు రా ఇవాళ ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.